కావాలని నవ్వించాడు, వీళ్ళు చేసే పనులలో నవ్వు వస్తుంది, దాంట్లో జనాలు కనెక్ట్ అవుతారులే అనే ధైర్యంతో వెళ్ళామండి. తర్వాత ప్రీమియర్స్ ఎప్పుడైతే పడ్డాయో కామన్ ఏంటంటే lag lag second half lag అనేసరికి సరే ఎందుకు రిస్క్ ఎందుకు చేయడం అన్న ఉద్దేశంతో అది తీసుకున్న క్రియేటివ్ డిసిషన్. మా రైటర్స్ కానీ ఎడిటర్ అందరూ కూర్చొని ఎర్లీ మార్నింగ్ 6 o'clock ఆ డిసిషన్ తీసుకొని 7, 7:30 వరకు కట్ చేసి పంపించేస్తామండి అలా. So yeah.
Right sir. So నాకేంటంటే కంగ్రాట్స్ సార్, ఎందుకంటే సినిమా is success. బయట ఆడియన్స్ నుంచి ఎలా ఉందనేది తెలియదు, బట్ కంప్లీట్లీ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ క్యారెక్టర్ నేమ్స్ మాకు వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ కంటే కూడా సౌదామిని కానీ, మిలిటరీ కానీ, చిలిపి అని కానీ, అంటే ఇందాక శివన్ చెప్పినట్టు, సో క్యారెక్టర్ నేమ్స్ ఎప్పుడైతే గుర్తుంటాయో ఖచ్చితంగా సినిమా సక్సెస్ అన్నట్టే.
Super sir, super.
ఆ క్యారెక్టర్ నేమ్స్ మాకు కనెక్ట్ అయిపోయాయి. So all the very best sir and congrats to.
Thanks, thank you, thank you.
Naresh గారు, నరేష్.
హలో అండి.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
సో మూవీ చాలా బాగుంది. సో ఇప్పటి వరకు మీరు తీసుకున్న ప్రతి స్టోరీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
Thank you.
సో ఇంకా ఈ స్టోరీతో ఇప్పటి వరకు ఓటీటీ అనగానే నరేష్ అగస్త్య గారు అని చెప్పేసి కన్ఫర్మ్గా డబ్బులు వస్తాయి అంటుండేవాళ్ళు. ఇక నుంచి థియేటర్ అనగానే కూడా ఈ సినిమా నుంచి ఇంకా లుకింగ్ ఫార్వర్డ్ అనుకుంటున్నాం మేమైతే.
I hope అండి.
so నెక్స్ట్ స్టోరీస్ కూడా అంటే ప్రతి స్టోరీకి ఒక స్టోరీకి కంపారిజన్ అనేది ఉండదు మీది. ఒక అందరూ ఒక కమర్షియల్ అనో లేదో లవ్ స్టోరీ అనో వెళ్తుంటారు. బట్ మీ స్టోరీ సెలెక్షన్ అంటే ఎట్లా ఉంటుంది?
నాదా? అదే ఏం లేదండి, జెన్యున్ ఫిలిం మేకింగ్ అండి. Like realistic film making I love. బేసిక్గా నేను ఫ్రాంక్గా చెప్పాలి అంటే what kind of film, ఒక విజయ్ సేతుపతిది ఒక ఫిలిం వచ్చింది, Maharaja, those kind of films I love it అండి. బేసిక్ my core అది, ఆ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ కానీ. యా.
దీని తర్వాత మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
అంటే ఇంతకుముందు నరేష్ ఎప్పుడు ఇలా కనపడలేదు అని అయితే అన్నారు మరి, because that mustache అవన్నీ కొంచెం మాస్ హీరోలా కనపడవు. సో అట్లా ఒక మాస్ గెటప్ అంతా, మాస్ హీరో ముస్టాజ్ అదంతా బాగుందని అన్నారు. ఓకే, thank you అని అన్నారు.
కసిరెడ్డి అన్న, మైక్.
చెప్పన్న.
సో కసంతా బయటికి తీశారని అనిపిస్తుంది. అంటే మేము చూసినంత వరకు చాలా సెటిల్డ్గా మీరు చేసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం లౌడ్ ఫుల్గా అరిచేసి.
అంటే ఆర్టిస్టులకి ఇలాంటి క్యారెక్టర్స్ చాలా రేర్గా వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఏంటనేది చూపించుకుంటేనే మనకి రన్ టైము ఫ్యూచర్లో ఎక్కువ ఉంటుంది. నేను దానికోసమే కష్టపడ్డా డే అండ్ నైటు. తర్వాత ఆయన నేను దానికోసం చాలా ప్రాక్టీస్ చేసాం. ఈ క్యారెక్టరు అంటే నా ఏజ్కి మించిన క్యారెక్టరు, ఆ మెచ్యూరిటీ చూపించాలి. అది డైరెక్టర్ గారు కూర్చొని నాకు ఇలా కావాలండి, ఇలా కావాలండి అంటే నేను ఆఫీస్కి వెళ్ళి కూర్చొని మేము ఆ వాక్ కూడా ఆయన కొన్ని వీడియోస్ చూపించి నాకు ఇలా కావాలి, ఇలా కావాలి అని చాలా కష్టపడి చేసాము. ఆ రిజల్ట్ ఈరోజు ఇక్కడ మమ్మల్ని నిలబెట్టింది.
ఓకే అన్న. అంటే ఒరిజినాలిటీ బయటికి తెచ్చి.
కాదు కాదు.
కాదు, ఆ ఒరిజినల్ ఎందుకు వైట్ హెయిర్ పెట్టారనేది నాకు అర్థం కాలేదు యాక్చువల్లీ. ఇది నేను చాలాసార్లు అనుకున్నాను.
ఆ!
ఏజ్ గ్రూప్ కానీ ఆయన అనుకున్న దానికి కానీ కాదు, ఎందుకు ఆ వైట్ హెయిర్ పెట్టుకొని అంత పెద్దోడు కాదే నాకు తెలిసి అనుకున్నాను. అది ఒరిజినల్ హెయిరా కాదా అని ఒకసారి అనుకున్నాను నేను. ఎందుకు అలాగా?
ఆ! అంటే బేసిక్‌గా మనకి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, స్ట్రెస్ వల్ల కొన్ని కొన్ని వైట్ హెయిర్స్ వస్తాయండి.
అవును.
మన ఏజ్‌కి మించి వస్తాయి ఒక్కొక్కసారి. ఆ! అది బాల మెరుపు అంటారంటండి. ఆయనకి మొత్తం మెరుపు.
ఆయనకి లేదు, ఆయనకు అవసరం లేదు.
<laughs> ఆయన ఫుల్ మెరుపు.
ఓకే, నీ దగ్గర నేర్చుకోవాలి బాలపొట్ట గురించి, బాల నెరుపు గురించి.
ఈ బాలు దగ్గర నేర్చుకోవాలి.
వంశీ, మీరు యాక్చువల్లీ కెమెరామెన్ కదా?
అయ్యో!
కాదా?
కాదండి.
కాదా? అదే డైరెక్షన్లో
యాక్టర్.
He is plumber,
ఉండేవారు.
direct ఒక మూవీ డైరెక్ట్ చేశానండి.
he is plumber, he is doctor, he is everything.
ప్రొఫెషనల్‌గా ఇవేం చేయను నేను.
ప్రొఫెషనల్గా ఓకే, హాబీగా చేస్తుంటారు.
హాబీకి చేస్తుండేవాడిని. Professional actor.
Professional actor. కానీ ఆ డైరెక్షన్ని ఎందుకు మళ్ళీ మీరు కంటిన్యూ చేయట్లేదు సార్?
చేస్తున్నాడండి. ఇప్పుడు ఒకటి చేస్తున్నాం కదా!
ఆ!
చెప్పు బ్రో.
ఇంకా ఉంటదండి. బట్ మెయిన్‌లీ ఫస్ట్ నుంచి నేను I am an aspiring actor and acting.
అంటే చిలిపి అనే క్యారెక్టర్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? దీనికి సంబంధించి ఎలా హోంవర్క్ చేశారు?
హోంవర్కా? హోంవర్క్ ఏం చేయాలని మెథడ్ యాక్టింగ్ యూజ్ చేశా. <chuckles> నా హిస్టరీలోంచి గుర్తొచ్చినవన్నీ మెథడ్‌గా వాడి యాక్ట్ చేశా.
బయటికి తీశారు. All the best.
<chuckles> Thank you sir.
Director గారు sir.
Hearty congratulations అండి Gurram Babureddy team.
Thank you అండి.
First of all Brahmanandam గారి ఫ్యాన్స్ ఏదైతే మిస్ అవుతున్నారో ఆయన మీ యొక్క ఐడియాతోటి ఫుల్ లెంత్ కనిపించేలా చేశారు. దాన్ని చాలా మెచ్చుకోవచ్చండి అసలు మిమ్మల్ని.
Thank you అండి. Thank you.
And next thing Naresh గారు సేనాపతి కానీ పరువు కానీ ఇలాగా ఓటీటీలో మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు ఈ అబ్బాయి, వెండి తెర మీద ఎప్పుడు చూసి ఇది అని చాలామంది మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. నిజంగా నెక్స్ట్ ఇలాంటివి ఎన్నో ఇంకా మూవీస్ మీ నుంచి రావాలని కూడా కోరుకుంటున్నారు అందరూ.
Thank you sir. Thank you so much.
నిజంగా ఇందాక మన శివ గారు చెప్పినట్టు నిజంగా ఒక్కొక్క క్యారెక్టరు మిలిటరీ కానీ చిలిపి కానీ గొయ్య పాత్ర మాత్రం నిజంగా చెప్పుకోవాలి అసలు. నిజంగా ఆయన ఇప్పుడు కూడా ఆ బొట్టు పెట్టుకుని మరీ వచ్చారు ఈవెంట్కి. మీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్.
చెప్తున్నాను కదండి, డెడికేషన్ కన్నా ఇంపార్టెంట్ సపోర్ట్. ఫరియా గారు ఇప్పుడే బొట్టు పెట్టింది, నిజంగా చెప్తున్నా.
అఫ్కోర్స్ ఫరియా గారు కూడా అప్పుడు జాతిరత్నాలతో బ్రహ్మానందం గారిని మనకి చూపించారు. ఇప్పుడు మళ్ళీ నిజంగా hats off madam.
Thank you అండి. Thank you sir.
Thank you. Vamsi గారు నిజంగా అందరూ బాగా చేశారు. <laughs>
గీత గారు కాళ్ళు లాగుతున్నాయి.
ఉన్న వాళ్ళ ముగ్గురు.
Okay. Thank you. Thank you.
Thank you అండి. Thank you so much.
Sir.
లేదు లేదు, ఉన్నారు ఉన్నారు.
డైరెక్టర్ గారు sir, first of all First of all congrats sir, cinema చాలా బాగుంది.
Hello అండి.
అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నవ్వుకున్నాం.
Thank you.
Okay, ఇప్పుడు నార్మల్గా ప్రతి ఒక్కరు క్యారెక్టర్ నేమ్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అసలు ఆ క్యారెక్టర్ నేమ్స్ ఎలా సెలెక్ట్ చేశారు? ఎలా అసలు మీ ఐడియా ఏంటి?
అంటే మనము పెట్టుకునే పెట్ నేమ్స్ అంటాం కదా చిన్నప్పుడు పిలుచుకునేటి, దాంట్లో నుంచి వచ్చిందండి. మన ఊర్లో ఒక ఎక్స్ మిలిటరీ ఉంటాడు, మనం పేరు పెట్టి ఎవరు పిలవండి, అరే మిలిటరీ విలువన్ అంటే సారీ not ఆ మిలిటరీ విలువన్ ఆ స్లాంగే ఉంటుందండి. చిలిపి అంటారే వాడు చిలిపి అంటే చిలిపి చిలిపి. గొయ్యి అనేది ఆయన చేసుకునే వృత్తి కాబట్టి అలా వచ్చిందండి పేరు.
కానీ నాకు అన్నిటికంటే రాజేంద్రన్ క్యారెక్టర్, అసలు ఆ ఇత్తనాలు జల్లే క్యారెక్టర్ ఉందండి అసలు అయితే it's amazing.
యా,
Sir మీరు రివైజ్ వర్షన్ చూస్తారా, ఫస్ట్ వర్షన్ చూస్తారా?
నాకు తెలియదు, నేను రాత్రి ఒక సాంగ్ ఉంది అమ్మాయిది.
సాంగ్స్ ఉన్నాయా? అయితే మీరు సార్ ఇంకో సీన్ మిస్ అయ్యారు సార్. అసలు ఊర్లో వెళ్ళి దానికి ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది, అది హిలేరియస్ సార్. ఆ లెంత్ వల్ల కట్ చేయాల్సి వచ్చింది సార్. మీరు చూసారు కదా
కానీ ఎట్లాగా అది అంటే యాక్చువల్లీ చల్లేవాళ్ళు తెలుసా మీకు ఎవరన్నా అట్లా?
సార్? సార్ ఊర్లలో సార్ సార్ ఊర్లలో చూస్తుంటాం కదా సార్, ఎంతమంది ఎన్ని ఊర్లలో చూడలేదు సార్ అది.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు అందుకని. కానీ ఆ పోలికలు మీరు పెట్టారు కదా, ఆ ఇంగ్లాండ్ నుండి తీసుకొచ్చారు ఒకటి, అసలు జీవన్ బాపినీడు గారి క్యారెక్టర్ ఒకటి, అసలు ఒక్కొక్కళ్ళకి 2-3 వెర్షన్స్ ఉన్నాయి నాకు అసలు అది.
ప్రతి క్యారెక్టర్ ప్రతి ఇంచుమించు ఒక <clears throat> Prabhas scene girl friend చేసిన ప్రాచి కూడా ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది సార్ సినిమాలో.
ఓ
ప్రతి క్యారెక్టర్ ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది, అందుగురించి మీకు ఆ డెప్త్ కనిపిస్తుంది సార్ క్యారెక్టర్.
నిజంగా నిజంగా ప్రభాస్ సీన్ గారికి ఆ యాక్టర్గా అమ్మాయి బ్రహ్మానందం గారు అడుగుతారు ఆ అమ్మాయి సౌమ్య బొల్లప్రగడని, అమ్మ ఏంటిది అంటే ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అంటే సీరియస్గా ఒక లాయర్ వచ్చేసి కోర్టు అంటే ఎంత ఫుల్లిష్నెస్ని ఎంత బ్యూటిఫుల్గా కామెడీ చేయొచ్చు అనే దాన్ని మీరు చేశారు.
అవునవునవును. Thank you, thank you sir.
అంటే ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
ఇంకొంచెం.
గీత, మీరు సినిమా చూడండి గీత, మీరైతే ఇంకా చాలా బాగా మాట్లాడతారు, నాకు తెలుసు మీ గురించి.
Thank you Shiva, thank you Shiva గారు, thank you so much. And ఇది జీవన్ గారి కాళ్ళు నొప్పులు ఉండడం వల్ల మనం ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం అండి. మామూలుగా అయితే ఇంకో 10-15 క్వశ్చన్స్ తీసుకోవాలి, కానీ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని. మీ పెట్ నేమ్ ఏంటి, మీ నిక్ నేమ్ ఏంటి? ఇప్పుడే నేమ్స్ ఎలా పెట్టారు అంటే కాదు, రియల్లో జీవన్ గారికి.
గొయ్యి గొయ్యి. నా పేరు జీవన్, ఇంట్లో చిన్న అని పిలుస్తారు, సినిమాలో గొయ్య.
ఓకే అండి, అంతే. ఈ అదే లాస్ట్ ఈ పేరు తెలుసుకోవడంతో ఈ కార్యక్రమం సమాప్తం. కానీ ఈ సినిమా మాత్రం థియేటర్లో సూపర్గా పర్ఫామ్ చేస్తుంది. అండ్ చూడని వాళ్ళు వెళ్ళండి, చూడండి అండ్ బిగ్గెస్ట్ సక్సెస్ ఇవ్వండి. Thank you so much entire టీమ్కి congratulations once again. Thank you అండి, thank you, thank you Mariya. ఇంత వంగాల్సి వచ్చిందా? ఓకే, <laughs> బాయ్ బాయ్ జీవన్ గారు. లేదండి, నాకు వేరే ప్రోగ్రామ్ ఉంటాయి కదండి. Thank you media. Today's event by UV Media.